Hi hello welcome back to our channel Swarna vlog. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేమైతే దివాళీకి క్రాకర్స్ అయితే తెచ్చుకున్నాం అనమాట. 2025 ఈ ఇయర్ అయితే చాలా అంటే చాలా ఎక్కువ క్రాకర్స్ అయితే తెచ్చుకున్నాము. చూస్తున్నారు కదా ఎన్నైతే క్రాకర్స్ తెచ్చుకున్నాము. సో చాలా అయితే ఉన్నాయన్నమాట క్రాకర్స్. నేను మా తమ్ముడు అయితే మీకు ఇప్పుడు చూపిపోతున్నాం అనమాట, ఏమేమి తెచ్చుకున్నాము, ఎలాంటివి తెచ్చుకున్నాము అన్నీ. సో పదండి వెళ్ళిపోదాం ఛానల్లోకి. సో ఇదన్నమాట, ఇదైతే సురసుర బత్తి పెద్దగా వస్తుంది, చాలా అంటే చాలా పెద్దది అనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉందో. సో ఎంత అంటే ఎంత పెద్దగా ఉందో చూడండి ఇది. సో ఇదైతే చాలా పెద్దగా ఉందన్నమాట. ఇంకా చాలా ఉన్నాయి. సో దాంట్లో అయితే చాలా వస్తాయి, పెద్ద పెద్దవే ఉంటాయి అన్నమాట. కానీ మేమైతే అంత ఎక్కువ చూపించలేకపోతున్నాము, లాంగ్ వీడియో అవిద్దని. సో ఇదైతే సురసుర బత్తి, గ్రీన్
ఏం కాదు, ఏం కాదు, కాదు కాదు.
స్పార్కిల్ లాగా వస్తుంది అనమాట. అక్కడ పైన ఉంది కదా, అలా అయితే మనకి వస్తుంది. సో ఇదైతే ఈ సైజ్ వస్తుంది, మిగతా అన్నీ అదే సైజ్ వస్తుంది అనమాట. మేము అయ్యే తీసుకున్నాము. సో అలా పైన ఉంది కదా, బాక్స్ పైన ఉంది కదా, అలా అయితే మనకు వస్తుంది అనమాట. గ్రీన్ స్పార్కిల్ లాగా వస్తుంది, కలర్ కలర్గా గ్రీన్ కలర్లో. సో ఇవి కూడా మనకైతే సురసుర బత్తులు అనమాట. 2 బాక్సెస్ అయితే తీసుకున్నాం. దీంట్లో వచ్చేసరికి 5 బాక్సెస్ వస్తాయి అనమాట సెట్. సో ఇదైతే 4 బాక్సెస్ వస్తాయి దీంట్లో అయితే. సో ఇది వచ్చేసరికి బుల్లెట్ బాంబ్ అంట, మాకు తెలీదు ఎలా ఉండిద్దో. సో ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాము. సో దాంట్లో అయితే అలా ఉంటాయి అన్నమాట, పేలుతాయి అవి. మనం వెలిగించేసి దూరం రావటమే, పేలుతాయి అన్నమాట అలా. సో ఇది వచ్చేసరికి ఇవి కొంచెం ఇదేంటిది కొంచెం పేలుతాయి, ప్లస్ కొంచెమేమో టిమ్టమ్ బాంబ్స్ అంటారు అనమాట దీన్ని.
తింటాం బాగుంది.
సో స్టార్స్ లాగా వస్తాయి అనమాట, చిచ్చుబుడ్డి టైప్ వస్తాయి కొంచెం. ఇదిగోండి ఇక్కడ ఉంది పైన, అలా అయితే వస్తాయి. కొంచెం పేలినట్టు ఉంటాయి, కానీ పిల్లలకి ఏం కాదు, యూజ్ అవుతాయి.
టిక్ టాక్.
కానీ జాగ్రత్తగా ఉండాలి పిల్లలు, పేరెంట్స్ జాగ్రత్తగా చూసుకోండి పిల్లల్ని. క్రాకర్స్ కాల్చేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో కూడా చూపించండి పిల్లలకి అన్నిటికీ. సో ఇది వచ్చేసరికి ఇది మనకి చిచ్చుబుడ్డి లాగా వచ్చింది అనమాట, ఫైర్ వర్క్స్ లాగా చిచ్చుబుడ్డి, ఎమరాల్డ్ అనమాట చిచ్చుబుడ్డి. అలాగే సేమ్ బాగుంటుంది అనమాట.
సేమ్ బాగుంటుంది అది, చాలా అంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. మేము ఇదిగోండి, ఇదైతే పెన్సిల్ అనమాట. పెన్సిల్ తీసుకున్నాం మేము, 2 బాక్సెస్ దాకా పెన్సిల్ తీసుకున్నాము. ఇలా కలర్ కలర్గా వస్తాయి అన్నమాట. అండ్ ఇవి వచ్చేసరికి భూచక్రాలు అయితే మేము తీసుకున్నాం. గ్రీన్ కలర్లో వస్తాయి అన్నమాట, కలర్ కలర్గా వస్తాయి, ప్లస్ గ్రీన్ కలర్లో వస్తాయి స్పార్కిల్స్ లాగా. ఇవి వచ్చేసరికి హోలీ లాగా అనమాట, Holi లాగా
Bumper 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 మే బంపర్.
బంబరా అంట. చూస్తున్నారు కదా, రెడ్ అండ్ గ్రీన్ కలర్లో అయితే వచ్చింది అనమాట. ఇది కింద మనం బొంగరాలు వేసేటప్పుడు ఎలా తిరిగిద్ది అలా తిరిగిద్ది అంట. ఇది కూడా భూచక్రమే, భూచక్రము ప్లస్ చిచ్చుబుడ్డి లాగా 4 4 into 4 అనమాట.
చిచ్చుబుడి 4 into 4, 4 into 4.
సో 4 సైడ్స్ అయితే మనకు వచ్చింది అనమాట. చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇవి కూడా అయితే మనకి ఆ స్పార్కిల్స్ లాగే వస్తాయి అనమాట, ఎల్లో కలర్లో. ఇవి వచ్చేసరికి మనకి 5 బాక్సెసే వస్తాయి అనమాట. ఇవి కూడా. ఇది వచ్చేసరికి స్కై షాట్ అనమాట.
ఇది
Sky shot first time try చేయడానికి తీసుకున్నాం అనమాట. ఇక్కడ ఉందన్నమాట మనకి ఎలా యూజ్ చేయాలి ఏంటనేది. సో ఇక్కడ ఉంది చూస్తున్నారు కదా, ఇదిగోండి ఫస్ట్ ఇలా, తర్వాత ఇలా, తర్వాత ఇలా యూజ్ చేస్తే అది మొత్తం పైకి వెళ్ళి పేలుద్ది అనమాట. మనకి ఎలాంటి ప్రాబ్లం అవ్వదు. కానీ ఒక్కోసారి అవి ఫెయిల్ అవుతాయి, కానీ జాగ్రత్తగా చూసి తీసుకోవాలి. ఇది మటుకి మంచిదేనమాట. సో ఇదైతే థ్రెడ్స్. ఇది వచ్చేసరికి ఏంటంటే
మ్యాజిక్
మ్యాజిక్ వైప్ అంట.
10
సో ఇదైతే మనకి ఇలా యూజ్ చేయాలి. ప్లస్ ఇక్కడ ఇది ఉంది కదా, ఇదిగోండి ఇలా వస్తుంది కదా, ఇక్కడ పిల్లి పిసర్లాగా వచ్చింది అనమాట పొడగ్గా మనకి. ఇలా స్టార్స్ టైప్ అలా వస్తాయి అన్నమాట మనకి. ఇదైతే తాడులు అయితే ఇలా వస్తాయి అన్నమాట మనకి కలర్ కలర్గా. సో అందుకనైతే మా డాడీ ఇవి అయితే తీసుకోమన్నారు, తీసుకున్నాము అనమాట. 24 పీసెస్ అయితే వస్తాయి అన్నమాట దీంట్లో. చాలా అంటే చాలా బెటరే. సో ఇంకా ఇది వచ్చేసరికి చిచ్చుబుడ్డి అనమాట. ఇవి కలర్ కలర్గా వస్తాయి. ఇవి ప్రతిసారి మేమైతే తీసుకుంటాం అనమాట. లాస్ట్ టైం పికాక్ తీసుకున్నాము, కానీ ఇయర్ మాకు దొరకలేదు. ప్రతిసారి దివాళీ ముందల రోజే తీసుకుంటాం, కానీ ఈ రోజు మటుకి దివాళీ రోజే తీసుకున్నాం, చాలా లేట్ అయింది. కానీ మేమైతే మంచి మంచి చూసి తీసుకున్నాం అనమాట.
Blue
2 boxes అయితే తీసుకున్నాం.
colour 40 blue blue
ఇదైతే కలర్ కలర్ది ఢిల్లీ
Duke blue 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 ప్రీమియంది
చెప్పు కలర్ది అనమాట. చాలా అంటే చాలా ప్రీమియం క్వాలిటీస్ ఉంటాయి అన్నమాట దీంట్లో. అన్నీ మా డాడీకి తెలిసిన ఫ్రెండ్ వాళ్ళ షాప్లో అయితే మేము కొనుక్కుంటాం అనమాట ప్రతిసారి. పీవీఆర్ గ్రౌండ్లో అయితే అంకుల్ పెడతాడు.
జిప్పి అని
అదైతే ఒక్క బాక్స్ తీసుకున్నాం, ఇవి అయితే 2 బాక్స్, అదైనా 1 బాక్స్ తీసుకున్నాం.
జిబ్బి జిబ్బి అని జిబ్బి
ఇదేమో జిబ్బి నేమ్స్ ఎందుకులే అంటే మనకి సేమ్ చిచ్చుబుడ్డి లాగేనమాట. చిచ్చుబుడ్డి.
చిచ్చుబుడ్డ అనమాట. ఇవి సేమ్ కలర్ కలర్గా చిట్పట్ చిట్పట్ లాగా వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి మనకి చిచ్చుబుడ్డే, ఇది కూడా చిచ్చుబుడ్డే అనమాట. మనకి సేమ్ పెద్ద పెద్దగా అయితే వస్తుంది, చాలా టైం ఉంటుంది అనమాట. మనకి చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చింది మనకి మ్యారేజెస్లో అలా అలా పక్కన వాడుతూ ఉంటారు ఇవి. సో ఇదైతే ఇదిగోండి చూస్తున్నారు కదా,
ఎలా ఉంటుంది?
ఇదిగోండి ఇలా వస్తుంది. ఇక్కడ మనం ఇదిగోండి ఇక్కడ మనం మనకు అది వెలిగిస్తే ఇక్కడ పైకి పేలుద్ది అనమాట. పేలదు కానీ చిచ్చుబుడ్డిలాగా వచ్చింది, సేఫే ఇది మనకి. ఇదిగోండి ఇలా చాలా అంటే చాలా బాగుండిద్ది అనమాట. ఇది అంకుల్ వాళ్ళని అడిగితే అలా మంచి క్వాలిటీ ఉందమ్మా అలా తీసుకోండి అని చెప్పి మా డాడీకి చెప్తే మా డాడీ మంచి మంచి క్వాలిటీస్ అన్నీ తీసుకున్నాడు అనమాట. సో ఇంకా మనకి ఏంటి ఏంటి అంటే లాస్ట్ లక్ష్మీ బాంబులు అనమాట.
లక్ష్మి గారు
లక్ష్మీ బాంబులు అయితే మేము తీసుకున్నాం అనమాట. లాస్ట్ ఇయర్ కూడా తీసుకున్నాము. ఇదైతే మనకి 5 ప్యాక్స్ వస్తాయి, 5 పీసెస్ వస్తాయి మనకి. మేమైతే 2 ప్యాక్స్ అయితే తీసుకున్నాం అనమాట.
4 ప్యాక్స్ ఉంది.
ఇదిగోండి ఇంకా 2 ప్యాక్స్ ఉన్నాయి, 4 ప్యాక్స్ మొత్తం. ఇదైతే వెరైటీ అనమాట, వెరైటీ లక్ష్మీ బాంబులు కొత్తగా వచ్చినవి అనమాట ఇవి.
ఈ జడలు
సో ఇవి కూడా అవే. ఇంకా ఇవి అయితే మొత్తం కలిపి 4 అనమాట.
జడలు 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 పిల్లి జడలు పిల్లి
ఈ జడలు అయితే మేము 5 తీసుకున్నాం, పిల్లి పీసెస్ జడలు అనమాట ఇవి. సో 1000 వాళ్ళ తీసుకుందాం అనుకున్నాం కానీ తీసుకోలేదు, ఎందుకంటే మేము ఇంకా చిన్న పిల్లలమే కాబట్టి మేమైతే అవి తీసుకోలేదన్నమాట. జడలు అయితే 5 తీసుకున్నాము, నేను 2, మా తమ్ముడు 2, లాస్ట్ది మేమిద్దరం కలిసి కాలుస్తామన్నమాట.
అంత లేదు.
సో చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటుంది అనుకుంటున్నాను. ఇదైతే పెద్ద పెద్దవి నాలుగు టపాకాయలు అనమాట, పెద్ద సౌండ్ వచ్చింది అనమాట ఇవి పేలిస్తే. సో ఒకసారి నేను మీకు చూపిస్తాను ఎలా ఉండిద్దో. స్టార్ట్. సో అది చిన్నగానే పేలింది కానీ పెద్ద సౌండ్ వచ్చింది అనమాట. ఎంత పెద్ద సౌండ్ అంటే అంత పెద్ద సౌండ్ వచ్చింది, పెద్ద బాంబు పేలినట్టు వచ్చింది.
ఇప్పుడు వేస్తా, ఇప్పుడు వేస్తా, ఇప్పుడు వేస్తా, వేస్తాను.
మళ్ళీ వేస్తాడు మా తమ్ముడు, చూడండి కొడతా.
చాలా
సో అవైతే పోయిందనమాట. నేను ఒకసారి ట్రై చేసి చూస్తాను, ఆగండి.
రాయిపోయింది, రాయిపోయింది కాలేదు.
సో దీంట్లో అయితే స్టోన్ లేదు, స్టోన్ పోయిందనమాట. అందుకని స్టోన్ ఇంకోటి 2 1 స్టార్ట్. అలా అయితే పేలిద్ది అనమాట. అది చూసారు కదా, అలా అయితే పేలిద్ది. సో ఇంతటితోటి అయితే మేము వీడియోని ఎండ్ చేయబోతున్నాం అనమాట, ఎండ్ చేసేస్తున్నాము. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే like, share, subscribe and main thing bell icon ఆన్లో పెట్టుకొని మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. Bye bye, love you all, take care, bye bye. And next వీడియోతో కలుద్దాం. మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో అది కూడా చూపిస్తాను. Bye bye.